సువర్ణవర్ణో భుజగోపవీతి నాగాంతకో విష్ణురథ సువర్ణః ప్రహ్లాదవద్భాగవతాగ్రగణ్యఖగేశ్వరో నః శుభమాతనోతు.
ఇవాళ మనం అమరావతికి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వైకుంఠపురం అనే గ్రామానికి వచ్చాం. ఇక్కడ ఉన్నటువంటి ఈ దేవాలయం కొండ పైన మరియు కొండ కింద రెండు దేవాలయాలలాగా ఉండటం ఇక్కడ విశిష్టత. పైన కొండ మీద ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఐదు వేల సంవత్సరాల చరిత్ర ఉన్నదని, కింద ఉన్నటువంటి ఈ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం కూడా ఒక మూడు వందల నుంచి మూడు వందల యాభై సంవత్సరాల పూర్వం రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు అనేటువంటి రాజుగారిచే నిర్మించబడి ఉన్నది. కాగా ఇక్కడ ఉన్నటువంటి విశిష్టతను మరియు ఇక్కడ జరిగేటువంటి పూజాది కైంకర్యములను ఇక్కడ వ్యవహారంలో ఉన్నటువంటి అర్చక స్వామి వారిచే తెలుసుకుందాం. నమస్కారం స్వామి. స్వామి, ఈ ఆలయం ఏ ఏ సమయాల్లో తీసి ఉంటుంది? ఇక్కడ విశేషంగా ఎటువంటి పూజా కైంకర్యములు జరుగుతాయనేది ఒకసారి మీ మాటల్లో తెలియచేయండి.
ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ప్రతిరోజు ఉంటుంది పై ఆలయం.
హ్మ్.
కింద ఆలయం మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంట వరకు ఉంటుంది. మళ్ళీ సాయంత్రం తీస్తాం ఒక గంట.
అదే. అదే.
పైన స్వామి స్వయంభూ. ఇదేమో రాజావాసి వెంకటాద్రి నాయుడు గారి కాలంలో నిర్మాణం మూడు వందల యాభై సంవత్సరాల క్రితం నిర్మాణం చేశారు. అదేమో ఐదు వేల సంవత్సరాల పూర్వం కృష్ణానది పుట్టక ముందే వెలిశాడు స్వామి. రాబోయేటువంటి మాసం జ్యేష్ఠ మాసం. జ్యేష్ఠ మాసంలో స్వామివారికి మామూలుగా తిరుమలలో ఏం చేస్తారంటే జ్యేష్ఠాభిషేకం చేస్తారు. పూర్ణిమకు ముందుగా మూడు రోజుల పాటు స్వామికి జ్యేష్ఠాభిషేకం జరుగుతుంది. ఇక్కడ స్వామికి ప్రతిరోజు ఉంటుంది. పై స్వామికి నిత్యం అభిషేకం ఉంటుంది పైన స్వామి.
హుహు.
ఈ స్వామికి ఏం చేస్తారంటే రేపు జ్యేష్ఠ పూర్ణిమ నాడు స్వామికి జ్యేష్ఠాభిషేకం చేస్తారు. జ్యేష్ఠాదేవి అంటే ఎవరు? శని యొక్క భార్య.
హ్మ్.
సో మన నెత్తిన జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుందా అని అంటుంటాం మనం అప్పుడప్పుడు.
హ్మ్.
అంటే కలియుగంలో మన శని ప్రభావం చేత ఎన్నో రకాల ఈతి బాధలు పడుతూ ఉంటాం. ఏ బాధ అయినా వాటి వల్లే వస్తూ ఉంటుంది. కాబట్టి ఆ ఈతి బాధలు దూరం చేయడం కోసం వెంకటేశ్వర స్వామి జరిగేటువంటి ప్రత్యేకమైనటువంటి అభిషేకం జ్యేష్ఠ మాసంలో జరుగుతుంది. రాబోయేటువంటి మాసంలో పూర్ణిమగా అది జరుగుతుంది ప్రతిరోజు.
ఇది ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి యొక్క ఆలయానికి సంబంధించినటువంటి టైమింగ్స్ మరియు జరిగేటువంటి విశిష్ట పూజా విధానములు. కాగా ఈ దేవాలయం చాలా పెద్ద విస్తారమైనటువంటి ఏరియాలో ఉండటం ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వెంకటాద్రి నాయుడు గారి విగ్రహం, వారు చేతిలో ఉన్నటువంటి ప్లేట్లో మామూలుగా పూలు అవి పట్టుకొని స్వామివారికి సమర్పిస్తున్నట్లుగా ఎదురుగా వారి విగ్రహం. ఇటు చూసుకుంటే ధ్వజస్తంభం, దానికి ముందు ఆంజనేయ స్వామి వారి దేవాలయం కనిపిస్తూ ఉన్నది.
ఇటు కనపడుతున్నటువంటి ఈ కొండని క్రౌంచగిరి అని అంటూ ఉంటారు. దీనిపైనే స్వామివారు స్వయంభూగా వెలిసినటువంటి ఆ శాలిగ్రామ అర్చామూర్తి పైన ఉన్నది. కాకపోతే దాని యొక్క timings morning six to two P M వరకు మాత్రమే కావటం, మేము మా ఫ్యామిలీతోటి ఇక్కడ సాయంకాలం రావటం, దానివల్ల పైకి వెళ్ళడం కుదరలేదు. వీలైనంత మేరకు పైనుంచి కూడా మీకు ఫుటేజ్ కలెక్ట్ చేసి ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. అయితే ఈ చుట్టూ ప్రాంగణం కూడా చాలా విశాలంగా ఉన్నది, చాలా ఆహ్లాదకరంగా ప్రశాంతంగా ఉన్నది. మా అదృష్టం ఇవాళ ఇంత చరిత్ర కలిగినటువంటి ఈ దేవాలయాన్ని చూసి తరించడం, అలాగే వాటిని ఇలా వీడియో రూపంలో అందించడం. ఇక్కడ ఉన్నటువంటి ఈ రాజగోపురం కూడా పూర్తిగా శిథిలావస్థకు చేరిపోవటంతో గ్రామస్తులు మరియు భక్తులు కలిసి దీన్ని మళ్ళీ జీర్ణోద్ధరణ గావించారు. అంతకుముందు అయితే ఈ గుడికి నాలుగు పక్కల కూడా నాలుగు సింహద్వారాలు ఉండేవి. ఇప్పుడు అవన్నీ కాలగర్భంలో కలిసిపోవటం జరిగింది. కాగా ఇటుపక్క మనం మెట్లు ఎక్కి పైకి వెళ్ళి స్వామిని దర్శించుకోవచ్చు. ఆ మెట్లు యొక్క స్టార్టింగ్లో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆంజనేయ స్వామి వారి దేవాలయం చాలా ఆహ్లాదకరంగా మరియు చాలా ప్రశాంతంగా ఉండటం ఇక్కడ విశిష్టత. ఇక్కడ వేయించేసి ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారు ఉత్తర మొహంతో స్వామివారు ఈ మెట్ల మార్గాన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారా అన్న విధంగా స్వామివారు మనకు కనిపిస్తూ ఉన్నారు. ఈ మెట్ల మార్గంలో అలా పైకి వెళ్తే పైన స్వామివారి యొక్క దేవాలయం కనిపిస్తూ ఉంటుంది. విశేషంగా ఇక్కడ ఉన్నటువంటి కృష్ణానది కూడా ఉత్తర వాహిని అయి ప్రవహిస్తూ ఉండటం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత.
మరియు మరొక వీడియోలో పైనున్నటువంటి ఆలయాన్ని పూర్తిగా దర్శించి ఈ ఆలయం యొక్క పూర్తి చరిత్రను మరొక వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. తిరిగి ఇటువంటి ఆధ్యాత్మిక మరియు శిల్పకళ మరియు విశేషమైనటువంటి ఆలయాలను, వాటి యొక్క సముదాయాలను తెలుసుకుంటూ, పరివేష్టిస్తూ, మీ అందరికీ చూపిస్తూ మరో వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు మరి. నమస్కారం. లోకా సమస్త సుఖినో భవంతు, సకల సమంగళాని భవంతు.